ఈ అన్నగారు ఇక్కడ విలేకరులు నిలబడినారా? ఎంతమంది ఉంటారా మీరు? ఎంతమంది ఉంటారు ఇక్కడ? నా ఆయన కూర్చున్నాడు అనుకుంటా. పోయిన ప్రభుత్వంలో చక్రపాణి సున్నిపెంటలో ఒక విలేకరిని రోడ్డు మీద వేసి కొట్టించినాడు. అప్పుడు చూపించుకోలేదే మీరు? వీళ్ళే మీ విలేకరిని రోడ్డు మీద తంతే మీరు చూపించుకోలేదే. ఏడవయ్యారా మీరు? వీళ్ళ విలేకరిని రోడ్డు మీద తండించినాడు. పాపం ఆయన ప్రజాస్వామ్యం చేశాడు. ఐదు మర్డర్లు చేయించాడు నేను మన నియోజకవర్గంలో. ఇప్పుడు మనం అధికారంలోకి వస్తేనే ఈ చక్రపాణి తిక్కకూతలు కూస్తాడు. ఎన్ని మర్డర్లు? ఐదు మందిని చంపించినాడు నేను. అదే పని నాకు, వేరే పని లేదు. మనుషులు చంపించడమే పని నాకు. తిక్కకూతలల్లా ఏదో నాలుగు మైకులు వాళ్ళు పెట్టారు కదా అని చెప్పేసి నీ బుద్ధి కూడా మాట్లాడితే నీకు చెప్తూనే ఉన్నా, నువ్వేమన్నా మర్చిపోయా, నువ్వేమన్నా పొరపాటు పడాకు. మాట్లాడితే నువ్వు నా బొచ్చు వీకలేవు, నన్ను ఏం చేసుకోలేవు బిడ్డ, ఉండు, వెయిట్ చేయి, అందరికీ టైం వస్తూనే ఉంటది, ఏమంత ఉబలాట పడాకు.